ఇంకా క్వశ్చన్స్ ఉన్నాయా?
సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి?
చెప్తాను. రైట్, వస్తుంది. హలో, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ అనేవి యాక్చువల్లీ చాలామంది సెరటోనిన్ లెవెల్ తగ్గటము, జెనెటికల్ అన్ని పచ్చి అబద్ధాలు అవన్నీ. సైకలాజికల్ ప్రాబ్లమ్స్ మన బిలీఫ్ సిస్టమ్ వల్ల వస్తాయి. బిలీఫ్ అనగానే ఓన్లీ రిలీజియన్ అనుకుంటాం. రిలీజియన్ ఒకటే కాదు, సైన్స్ని బిలీవ్ చేస్తాము, అనేక బిలీఫ్స్ చేస్తూ ఉంటాం. కెరీర్ని ఏదైతే ఒక దాని మీద ఎక్స్ట్రీమ్ లెవెల్ యాటిట్యూడ్ ఏర్పడిందో అది చాలా గొప్పది, దాని ఆపోజిట్ అది హీనమైంది అని ఎప్పుడైతే ఉందో అప్పుడు మనకి ఆ ఆపోజిట్ అది వస్తే ఏమైనా భయం వచ్చి యాంగ్జైటీ వస్తుంది. రెండే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఒకటి డిప్రెషన్ ఆర్ యాంగ్జైటీ. ఎన్ని పేర్లు పెట్టుకుని అన్నింటిలో ఉంటాయి. Anxiety disorder, anxiety is part of the life. Anxiety disorder problem, zero anxiety ఎవరికి ఉండదు, కొద్దిగానే ఉంటుంది. సో ఇప్పుడు రిలీజియస్ ఓసిడి తీసుకుంటాం. రిలీజియస్ ఓసిడిలో తీసుకుంటే religious related psychological problem. రిలీజియన్ని చాలా గ్లోరిఫై చేయటం వలన ఆ చెప్పినట్టే అందరూ ఉంటున్నారు, నేను కూడా ఉండాలి, ఉండకపోతే నాది పాపము అనేటువంటి భావించే వాళ్ళకి రిలీజియస్ ఓసిడి వస్తుంది. కానీ యాక్చువల్గా ఎవరైతే ఈ దేవుడికి మనకి మీడియేటర్స్ ఉంటారు చూడండి, పూజారులు, పాస్టర్లు, వాళ్ళు దేవుడిని నమ్మట్లేదు, వాళ్ళు పూజను నమ్ముతారు, పూజను నమ్మట్లేదు, వాళ్ళు డబ్బులు నమ్ముతున్నారు. పూజ చేస్తే గొప్పగా అయిపోతాం అనుకుంటే వాళ్ళు ఇంటికి వెళ్ళి పూజ చేసుకుని గొప్ప వాళ్ళు అయిపోయేవాళ్ళు. వాళ్ళ కొడుకు కరోనా వస్తే వాళ్ళు హాస్పిటల్కే తీసుకెళ్తారు, గుడికి తీసుకురారు. ఎవరైనా ఒక పూజారి తన కొడుకుని రోజు వచ్చి దేవుడికి పూజ చేసుకుంటూ కూర్చో, నువ్వు ఎంసెట్ సీట్ వస్తాను ఇవ్వడు అన్నారు, ఇంటికి పోయి చదువుకో అంటారు వాడు వచ్చినా సరే. కానీ మనం నమ్ముతున్నాం, మనల్ని నమ్మిస్తారు, ఎందుకంటే అది వాళ్ళ బిజినెస్. అది దాంట్లో మనం నిజమే అనుకుని దాన్ని గ్లోరిఫై చేసి ఇట్లా చేయకూడదు, ఇలా చేయకపోతే పాపం అవుతున్నప్పుడు రిలీజియస్ సొసైటీ వస్తుంది. అలాగే కెరీర్, ఇలా బాగా అకాడమికల్లీ టాపర్ అయితే నీకు కెరీర్లో మంచి లైఫ్ ఉంటుందని నమ్మేస్తారు. అవ్వనేమని భయంతో యాంగ్జైటీ పెరిగిపోతుంటుంది. అన్ని సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఒక దాని మీద ఎక్స్ట్రీమ్ లెవెల్ పాజిటివ్, దాని ఆపోజిట్ మీద నెగిటివ్ ఉండటం వల్ల all psychological problem root cause అదే. ఆ యాటిట్యూడ్ యొక్క ఇంటెన్సిటీ తగ్గాలి. ఈవెన్ క్రిస్టియన్స్కి ఉంటుంది, ఈవెన్ కమ్యూనిస్టులకు ఉంటుంది, ఈవెన్ నాస్తికులకు ఉంటుంది సైకలాజికల్ ప్రాబ్లం, అండ్ రేషనలిస్ట్ కూడా ఉంటుంది. సో ఎందుకంటే దేన్ని ఎక్స్ట్రీమ్ తీసుకున్నా సరే దాని ఆపోజిట్ ఎక్స్ట్రీమ్ నెగిటివ్ అయిపోతుంది. అప్పుడు మనకి సైకలాజికల్ ప్రాబ్లం అది తగ్గాల్సిందే. ఈ భూమి మీద సక్సెస్ అయిన వాళ్ళని తీసుకున్నట్లయితే మొత్తం ఒక సర్వే కనుక ఒకవేళ చేస్తే బాగా అన్నిట్లోనూ అన్ని విషయాలను మంచి పేరు తెచ్చుకుని మంచి సక్సెస్ అయిన వాళ్ళని తీస్తే వాళ్ళందరూ కామన్ క్వాలిటీ ఏంటి అని మనం ఒకవేళ అనలైజ్ చేస్తే వాళ్ళందరూ బాగా చదువుకున్న వాళ్ళ అంటే పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు కూడా పనికి రాకుండా ఉన్నారు, చదువు లేని వాళ్ళు కూడా చాలామంది గొప్ప గొప్పగా పొజిషన్కి వెళ్ళారు.
అలాగే వాళ్ళందరికీ పోనీ బాగా డబ్బు ఉందా అంటే అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ సేమ్ వచ్చినా ఇద్దరు ఒకలాగా లేరు కదా. పోనీ అందరూ అందమైన వాళ్ళ అంటే ఎందుకు పనికిరాని వాళ్ళు, బాగోని వాళ్ళు, సోషల్ కాంటెక్స్ట్, నా కాంటెక్స్ట్లో అందం లేదు, వాళ్ళు కూడా మంచి పొజిషన్, అందమైన వాళ్ళు కూడా మనకి ఇక్కడెక్కడ చిన్న పని చేసుకుంటూ ఉంటారు. పోనీ వాళ్ళందరూ తెలివైన వాళ్ళ, చాలాసార్లు అనిపిస్తుంది మన బాస్ చాలా తెలివి తక్కువ, వాడికి ఏం మైండ్ లేదు, ఎట్లా డెసిషన్ తీసుకున్నా అనిపిస్తుంది, కానీ వాడికి మంచి పొజిషన్లో ఉంటారు. మన పాన్ షాప్ కూడా చాలా తెలివిగా చేస్తూ ఉంటారు, పాన్ షాప్ తక్కువ అని కాదు, ఒక ఉదాహరణ. వీళ్ళందరికీ కామన్ క్వాలిటీ ఏంటంటే వాళ్ళ బాడీలో అనే హార్మోన్ తక్కువగా రిలీజ్ అయింది. తక్కువగా రిలీజ్ అవ్వటం వలన తక్కువ సార్లు బ్రెయిన్ షట్ డౌన్ అయింది. తక్కువ సార్లు బ్రెయిన్ షట్ డౌన్ వల్ల తక్కువ సార్లు వాళ్ళు రాంగ్ డెసిషన్స్ తీసుకోవటం జరిగింది. ఎందుకు ఎక్కువగా రిలీజ్ అయింది? Because వాళ్ళకి కొన్ని విషయాల్లో ఎక్స్ట్రీమ్ లెవెల్ యాటిట్యూడ్ ఉన్న వాళ్ళకి ఎక్కువగా రిలీజ్ అవుతుంది, వీళ్ళకి లేదు. మా ఫ్రెండ్ ఏమంటాడంటే మోడీకి హిందూ సామ్రాజ్యం తేవాలని బలమైన డిజైర్ ఉంది. నో, ఏం లేదు, ఓడిపోతే చక్క ప్రతిపక్షంలో ఉంటాడు. కేసీఆర్కి తెలంగాణ సాధించాలని బలంగా ఉందంటే ఏం లేదు, రాకపోయినా ఇప్పటికీ అదే చేస్తూనే ఉంటాడు. మనకు ఉంటుంది బలంగా, మనం చొక్కాలు దించేసుకుంటాం, సూసైడ్ చేసుకుంటాం, ఇవన్నీ చేసుకుంటాం. ఎవరైనా పొలిటీషియన్ ఓడిపోయినందుకు సూసైడ్ చేసుకున్నాం చూసామా? ఒక ఆయన ఎవరు, ఆయన ఓడిపోయినందుకు చేసుకోలేదు, మన కోడెల శివ ఆయన ఓడిపోయినందుకు కాదు, వేరే అవమానంతో చేసుకున్నారు. ఓడిపోయినందుకు ఎవ్వరు పొలిటీషియన్ చేసుకోవాలి, కానీ స్టూడెంట్స్ చేసుకుంటున్నారు, ఈవెన్ బిజినెస్ మెన్ చేసుకుంటున్నారు చాలామంది. పొలిటీషియన్ నుంచి అది నేర్చుకోవచ్చు. వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు, పోటీ పడట్లేదు, పార్టిసిపేట్ చేస్తున్నారు. గెలిచినా ఓడినా ఒకటే, కానీ మనం పోటీ పడుతున్నాం. గెలిస్తే గొప్ప అనుకుంటున్నాం, ఓడిపోతే హీనం అనుకుంటున్నాం. అందుకని మనకి భయాలు పెరిగిపోతున్నాయి, యాంగ్జైటీ పెరిగిపోతున్నాయి. అవే యాంగ్జైటీ డిజార్డర్స్గా, ఓసిడీలుగా, పీటీఎస్లు అన్నీ అవే. అలాగే డిప్రెషన్గా ఇట్లా మారుతూ ఉంటాయి. Ultimate root cause of psychological problem extreme level attitude. ఆ సబ్జెక్ట్ ఏదైనా కావచ్చు, దేని మీద అనేది మ్యాటర్ కాదు. Extreme level attitude leads to extreme level emotion. Positive కావచ్చు, నెగిటివ్ కావచ్చు. పాజిటివ్ ఇబ్బంది, extreme level negative emotion produces extreme level. అది చాలాసేపు బ్రెయిన్ షట్ డౌన్ చేసి వస్తుంది. అప్పుడు మనం ఎమోషనల్గా ఇష్ట అదేంటంటే ఫుల్ ఎక్సలేటర్ రైడ్ చేసిన లారీకి స్టీరింగ్ బ్రేక్ ఫెయిల్ అయితే ఎట్లా వెళ్తుందో ఆ బాడీ అట్లా వెళ్ళిపోతుంది. లాజిక్ లేదు, బ్రెయిన్ లేదు, కానీ లాట్ ఆఫ్ ఎనర్జీ. దాంతో గట్టిగా అరుస్తాం, విసిరి కొడతాం, అన్నీ చేస్తాం. కాన్సిక్వెన్స్ మళ్ళీ ఫేస్ చేయడం భయం వేస్తుంది, మళ్ళీ డౌన్ అయిపోయి పరిశ్రమలు ఆడుకుంటాం. ఇట్లా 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 దాంట్లో లూప్లోకి వెళ్ళిపోతాం. రైట్ అమ్మా? రైట్.